అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎన్ని తెలివితేటలున్నా, ఎంత పేరు ఉన్నా, ఎంత గొప్పవాడైనా ఇబ్బందులు పడాల్సిందే. ఈ క్రమంలోనే చాలామంది లక్ష్మీ కటాక్షం కోసం ఎన్నో పనులు చేస్తుంటారు. అలా కాకుండా సిరుల తల్లి జన్మదినం రోజు కొన్ని ప్రత్యేకమైన విధివిధానాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం పొంది సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపచేసుకోవచ్చంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. అవేంటో ఇప్పుడు చూద్దాం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఉత్తరఫల్గుని నక్షత్రంలో జన్మించింది. అందుకే ఈ రోజును లక్ష్మీ జయంతి అనే పేరుతో పిలుస్తారు. ఇదే రోజున హోలీ పండుగ జరుపుకోవడం కూడా విశేషం. అయితే ఈ సంవత్సరం మార్చి 14వ తేదీ శుక్రవారం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజును శ్రీలక్ష్మీ జయంతిగా జరుపుకోవాలని సూచిస్తున్నారు జ్యోతిష్యులు. లక్ష్మీదేవి జయంతి సందర్భంగా అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందడానికి ఏ విధంగా పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. లక్ష్మీ జయంతి రోజు ముందుగా ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత స్నానమాచరించి పూజా మందిరంలో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవికి అభిషేకం చేస్తుంటే వరద అభయ హస్తాలతో తామర పువ్వులో కూర్చున్న అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అనంతరం చిత్రపటం ఎదురుగా ప్రమిదలో తామర లేదా జిల్లేడు వత్తులతో దీపం వెలిగించాలి. అవి లేకపోతే 6 మామూలు వత్తులు వేసి దీపారాధన చేయాలి. శ్రీలక్ష్మీ జయంతి రోజు అష్టమూలిక తైలంతో దీపం పెడితే చాలా మంచిదంటున్నారు. అది అందుబాటులో లేకపోతే ఆవు నెయ్యి, నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెతో దీపం పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించాలి. ఆ మంత్రం లక్ష్మీ కమలవాసినియే స్వాహః. దీన్నే విమల మంత్రం అని కూడా అంటారు. గులాబీ పూలు, పద్మపుష్పాలతో సిరుల తల్లిని పూజిస్తే చాలా మంచిది. ఒకవేళ రకరకాల పూలు అందుబాటులో లేకపోతే అక్షింతల్లో కుంకుమ కలిపి వాటితో పైన చెప్పిన మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని పూజించినా మంచి ఫలితముంటుంది అని పండితులు తెలిపారు. ఆ తర్వాత అమ్మవారికి వడపప్పు, పానకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆపై ఈ ప్రసాదాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. శ్రీలక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత ముత్తైదువులను ఇంటికి పిలిచి కొద్దిగా బెల్లం పొంగలి తాంబూలంలో ఉంచి వాయినం ఇవ్వాలి. ఇలా చేసిన ఏడాది మొత్తం లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుందంటున్నారు. అదేవిధంగా మారేడు దళం మీద గంధం రాసి దాన్ని లక్ష్మీదేవి ఫోటో వద్ద ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేసినా అమ్మవారి అనుగ్రహం పొందవచ్చంటున్నారు. కొందరి ఇళ్లలో లక్ష్మీదేవి విగ్రహముంటుంది.
అలా విగ్రహమున్నవారు లక్ష్మీ జయంతి నాడు వట్టివేళ్లు కలిపిన నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేసినా, లేదంటే మారేడు దళాలతో అభిషేకం చేసినా మంచి ఫలితం ఉంటుంది. అయితే పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవారు మాత్రం ఈరోజు ఖచ్చితంగా ఆవుపాలతో అభిషేకం చేయాలని, ఆ తర్వాత నీటితో కడిగి గంధం బొట్లు పెట్టి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలని అంటున్నారు. శ్రీలక్ష్మీ జయంతి రోజు ఈ రెండు స్తోత్రాలు విన్నా, చదివినా అన్ని శుభాలే కలుగుతాయంటున్నారు. అవేంటంటే కనకధార స్తోత్రం, శ్రీసూక్తం. ఈ విధంగా లక్ష్మీదేవి జయంతి రోజున ప్రత్యేకమైన విధివిధానాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం పొంది సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపచేసుకోవచ్చంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.